అవయవాల్లో కంటి చూపు కంటి సంరక్షణ చాలా ప్రధానమైందని తగు జాగ్రత్తలు తీసుకుంటే కంటి సమస్య లేకుండా జీవితం సాఫీగా గడుస్తోందని రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి రివర్సిటీ అధ్యక్షులు నాలుగు నరసింహారావు అన్నారు స్వర్ణాంధ్ర సేవ సంస్థ నిరంతరం సేవలు అందిస్తుందని సమాజ సేవ కోసం జీవితం అంకితం చేస్తున్న రాంబాబు సేవలు అభినందనీయమని అన్నారు సమాజానికి అవసరమైన సేవలు అందిస్తూ మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ మగ్గం శిక్షణలో అందించడంతో పాటు నగరంలో నిరాశ్రయులు అవసరార్థుల కోసం ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్న రాంబాబుకు అందరూ సహకరించాలని నరసింహారావు ఈ సందర్భంగా సుమారు రెండు వందల యాబై మందికి వైద్య పరీక్షలు నిర్వహించగా తొంభై మందికి కళ్లజోళ్లు అవసరమని గుర్తించారు ఇరవై మందికి ఆపరేషన్లు అవసరం అవుతాయని సుమారు వంద మందికి ఉచితంగా కంటికి సంబంధించిన మందులను స్వర్ణంధ్ర తరపున అందించారు ఈ కార్యక్రమంలో స్వర్ణాంధ్ర సభ్యులు పడాల రామిరెడ్డి అనూప్ కుమార్ జైన్ బోపన్న నాగేశ్వరరావు జనసేన మహిళా నాయకురాలు పొలిశెట్టి అలవేలు ఓఎస్ చౌదరి పొలిశెట్టి ప్రియ హరికృష్ణ డాక్టర్ బి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు ఉచిత కళ్లజోళ్ల పంపిణీ డిసెంబర్ మూడు బుధవారం నాడు స్వర్ణాంధ్ర సేవ సంస్థ ప్రాంగణంలో పంపిణీ பு தெ <laughs> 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 అందరికీ నమస్కారం ఈరోజు దివంగత మాజీ ఎమ్మెల్యే అలాగే స్వర్ణాంధ్ర సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ నారా రామమూర్తి నాయుడు గారు సంస్మరణార్థం ఈ రోజు స్వర్ణాంధ్ర సేవా సంస్థ ప్రాంగణంలో ఒక ఉచిత వైద్య సేవ శిబిరం ముఖ్యంగా ఒక వయసు దాటిన తర్వాత కంటికి సంబంధించిన సమస్యలతో వారి మనుషులు బాధపడతా ఉంటారు చాలామంది అది గుర్తించగా ఆ కంటి పొర ముదిరిపోతే గ్లూకోమా వచ్చి చూపు కోల్పోతున్నారు మనం గత పంతొమ్మిది సంవత్సరం నుంచి కూడా స్వర్ణాంధ్ర సేవా సంస్థ ప్రాథమిక వైద్యం పట్ల అవగాహన అలాగే ఉచిత వైద్య సేవా శిబిరాలని ఇప్పటివరకు ఇది ఒక వెయ్యి పదో శిబిరం నాకు ఎందుకంటే ఒక వెయ్యి శిబిరాల వరకు మన కరపత్రాలు చేసిన జరిగింది గతంలో ఒక రెండు శిబిరం జరిగింది ఒక వెయ్యి పదో శిబిరంగా మరి ఈరోజు పరమహంస యోగానంద నేత్రాలయ వారి సౌజన్యంతో మనం ఇక్కడ కృష్ణ వైద్య న్యాపరిశ్రీని ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని రాజమండ్రి రివర్ సిటీ యూనివర్సిటీ అధ్యక్షులు మరి నవ నరసింహారావు గారు మాకు స్వర్ణాంధ్ర స్థాపించిన దగ్గర నుండి దీని అభివృద్ధి కోసం అలాగే ఇక్కడ షెడ్ నిర్మాణం కోసం వంట సెడ్డ నిర్మాణం కోసం వారు నిధులు ఇచ్చున్నారు అలాగే ప్రతి ఏటా వారికి సంబంధించి సహకారం అందిస్తున్నారు మరియు వారి చేతుల మీదుగా ఈరోజు ఈ ఉచిత వైద్య సేవా సేవలు ప్రారంభించబడటం చాలా ఆనందంగా ఉంది అలాగే ఎవరైతే వృద్ధులు సాధారణ పౌరులు కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నారో వారందరూ కూడా పరమహంస యోగానంద నేత్రాయంలో ఉచితంగా వారికి కంటి ఆపరేషన్ జీవించడం జరుగుతుంది అలాగే అవసరార్థులకి మందులు ఇస్తాం అలాగే అవసరమైన వారికి కళ్ళజోళ్ళు కూడా ఉచితంగానే ఈ స్వతంత్ర సేవా సంస్థ పక్షాలు వాళ్ళకి అందించడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో రామకృష్ణ నాయుడు గారి మిత్రులు మా స్వతంత్ర సభ్యులు ఓఎస్ చౌదరి గారు అలాగే మా గురువుగారు బడాల రామరెడ్డి గారు హెల్పింగ్ హ్యాండ్స్ అటువెన్ మన అను కుమార్ జైన్ గారు అలాగే మా మేనేజర్ అధిక స్వర్ణంధ్ర సేవా సంస్థ సిబ్బంది పరమహంస యోగనపడే సిబ్బంది పాల్గొన్నారు వారందరికీ అలాగే స్వతంత్ర సేవా సంస్థ కార్యక్రమాల నిర్వహణకు సహకరిస్తున్నటువంటి నగర ప్రముఖులకు दाता अंदर तो की धन्यवाद सर अला सर फोटो चाहता है आपको <स्थिकल> <गुंद्ध पोस्तु? स्थिकल> రెండో తారే రమ్మన్నా చూపించుకోండి